Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఈ రోజు ఏంటనుకుంటున్నారా? సో చూశారు కదా, రోడ్డు అయితే కలకలలాడిపోతుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ముగ్గు వేస్తూనే ఉన్నారనమాట. ఇక మా బజార్లో అయితే వినాయకుని పెట్టారు కదా, ఆ ముగ్గులు కాంపిటీషన్ అయితే పెట్టారనమాట. ప్రతి ఒక్కళ్ళు అయితే పేర్లు ఇచ్చారు, అంటే ఒక 20 మెంబర్స్ అయితే ఇచ్చారనమాట. అసలు ఈ ముగ్గులు కాంపిటీషన్ ఆదివారమే పెట్టారనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే సగం ముగ్గు వేసిన తర్వాత వర్షం వచ్చిందనమాట. ఇక అందరు ముగ్గులు పోయాయి. ఇక అందుకని ఇక ఈ రోజు అయితే ఇక వాతావరణం చేంజ్ అయిందని పర్లేదు బాగానే ఉందని సో ఈ రోజు కూడా చాలా మందిని అడిగి వాళ్ళ దగ్గర పేర్లు తీసుకొని అయితే సో ఇక ఈ రోజు కూడా అయితే స్టార్ట్ చేశారనమాట. చాలా అంటే చాలా మంచిగా వేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక నేను కూడా ఖాళీగా ఉండటం ఎందుకులే అని ఇక ఏదో ఒక ముగ్గేద్దాం అనేసి ఇక అలా ఫోన్లో చూసుకుంటా వేసాను అనమాట. నాకు ముగ్గులు అంటే ఇంట్రెస్టేలే కానీ పెద్దగా రావు. వేసి నేర్చుకుంటే వస్తాయిలే కానీ అంత ఇంట్రెస్ట్ పెట్టను అనమాట. ఏదో ఓ చీరానంటైతే నాకు వచ్చినంతలో ఒక ముగ్గు అయితే వేసాను. మా అత్తయ్య అయితే నాకు చాలా హెల్ప్ చేసింది. సో ఇక గంట గంటన్నర టైం అయితే ఇచ్చారనమాట. మా అత్తయ్య అయితే నన్ను చాలా కంగారు పెట్టేసింది. అసలు ఈ ముగ్గుల పోటీలో ఎవరు గెలిచారో, అసలు ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారో అంతా ఫుల్ ఈ వీడియోలో అయితే ఉందన్నమాట. లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడే కదా స్టార్టింగ్, ఇప్పుడిప్పుడే అందరు వేస్తున్నారు. అంటే సగం సగం అయిందిలేండి అందరిది. ఇక లాస్ట్కి ఎవరు వేసారో, ఎవరు ఎంత మంచిగా వేసారో, ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారో అంతా చూసేయండి వీడియో అయితే లాస్ట్ వరకు.
అందరూ చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు. మాకు చాలా కష్టమైంది జడ్జిమెంట్ ఇవ్వడానికి కూడా. అందరికీ ముందు అందరికీ కంగ్రాచులేషన్స్, చాలా బాగా వేశారు. కానీ ఎవరైనా విన్నర్స్ ముగ్గురే ఉంటారు కదా, అవునండి. నేను చెప్పిన వాటికి అందరూ ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నాము. అలాగే మాకు చాలా కష్టమైంది నిజం చెప్పాలంటే. జడ్జెస్కి ఒక 2-3 రౌండ్లు వేయాల్సి వచ్చింది. అందరూ చాలా బాగా వేశారు. సరే, కలర్ కాంబినేషన్స్, థీమ్ ఇవి రెండు చూసాము. కలర్ కాంబినేషన్, థీమ్ రెండు చూసాము. అంటే వినాయక చవితి పండుగ కదా, ఆ వినాయక చవితి థీమ్ అలాగే కలర్ కాంబినేషన్స్ రెండు చూసాము. ఓకేనండి, ఇప్పుడు థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నాం. First third prize goes to number 4. Clap clap. Number 4 come to the dais.
పేరు చెప్పండి. ఏం చెప్పినా?
పైకి రండి ఎవరైతే థర్డ్ ప్రైజ్ వేశారు.
Box number 4. Okay, second prize goes to number 17. Clap.
17 number.
Number 7. Okay, first prize goes to none other than number 12. Clap గట్టిగా. చాలా బాగా వేశారు వినాయక చవితి సందర్భంగా theme and colour combination వేశారు. So first prize goes to number 12.
First prize 2116 రూపాయలు తండూరు మౌనిక చూస్తున్నారండి.
జరే జరే
సెకండ్ ప్రైజ్ దేవల రమ్య, దేవల శిరీష ఇద్దరు కాంబినేషన్తో వేశారండి. 1116. థర్డ్ ప్రైజ్ ఎవర్రా? ఫోర్స్ ఆర్తి, దేవల అనీష 516.
క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కొట్టండి అన్న. బండారు జగదీష్ గారు ఇచ్చారు ఈ గిఫ్ట్. క్లాప్స్ కొట్టండి. ఈ ముగ్గు వేసిన ప్రతి ఒక్కరు హాట్ బాక్స్ తీసుకొని వెళ్ళండి. గిఫ్ట్ ఇచ్చారు. ఏం పేరు? నేర్ల వైష్ణవి. ఓకే, Claps కొట్టండి అన్న.
Claps claps.
రెండో నెంబరు భక్తుల రోజా, క్లాప్స్ కొట్టండి.
అరే పులిగా తప్పుకర్రు నువ్వు.
గిఫ్ట్ ప్రైజ్ కాదమ్మా. భక్తుల అనిత, క్లాప్స్ కొట్టండి.
నెంబర్లు రాసుకుంటే
నాలుగో నెంబరు రాజు, తిరుపతి రాజు, క్లాప్స్ కొట్టండి.
ఏ తగలే
ఆరో నెంబరు, ఆరో నెంబరు ఎవరమ్మా?
ఇటు రండి. అరే మీరు తప్పుకోండి రా.
భక్తుల వరలక్ష్మి, ఏడో నెంబరు. ఈ బాక్సులను తీసుకొని వెళ్ళమాకండమ్మా, ఒక ఫోటో ఉంటే తీసుకున్నాం. ఓకే, వెళ్ళమాకండమ్మా, ఒకసారి ఫోటో తీసుకుని వెళ్దాం.
లాస్ట్లో
అమ్మా ఎవరు?
నిన్న తీసుకున్నా గుత్తి గుత్తి ఐశ్వర్య. 9వ నెంబరు, 9వ నెంబరు తిరుపతి రామకృష్ణ. ఓ తిరుపతి రామకృష్ణ గారు ముగ్గులు వస్తుందా?
వాడు చేతపడి బొమ్మ వేసి తీసుకెళ్తున్నా.
10వ నెంబరు పిల్లల తురక తురక రాజు. క్లాప్స్ పెట్టాలమ్మా, చిన్నపిల్లలు కూడా వేశారు. 11వ నెంబరు దేవల్ల శ్రీకాంత్. 11వ నెంబరు దేవల్ల.
13వ నెంబరు.
13వ నెంబరు చల్లా మంగ. 13వ నెంబరు. 14వ నెంబరు. 14 గిఫ్ట్ వచ్చింది అనుకుంటా.
17వ నెంబర్ వచ్చింది గిఫ్ట్.
పేరు చెప్పమ్మా. హలో,
ఆలకుంట శ్రీనిధ.
ఆలకుంట శ్రీవిజ. జగదీష్, నాకు ఫోటో ఫోటో ఇది వీడియో తీయండి. 16వ నెంబరు పేరేంటమ్మా? దేవల్ల
బండారు దుర్గ.
దేవల్ల దుర్గా.
ఓకేలే.
క్లాప్స్ పెట్టాలమ్మా. ఈ బాబాయ్ 18 గిఫ్ట్ వచ్చిందా? మరి 18 దేవల్ల శిరీష.
దేవల శిరీష.
క్లాప్స్ పెట్టాలమ్మా. 19వ నెంబరు
ఏ నంది నువ్వే. 19వ నెంబర్ రాండి. ఇదిగోరా. నందిని, నందిని. ఏర్ల నందిని.
ఏర్ల నందిని. క్లాప్స్ పెట్టండి. 20వ నెంబరు, 20వ నెంబర్ అమ్మా.
వేముల రాజేశ్వరి.
వేముల రాజేశ్వరి.
ఆ.